విశాఖ జీవీఎంసీ 94వ వార్డు వేపగుంటలో విషాదం చోటు చేసుకుంది. అప్పు ఇచ్చి వసూలు చేయలేక సత్యవతి అనే మహిళ ఆత్మహత్యకు పాల్పడింది. మాట హామీగానే సుమారు 50 లక్షలు ఓ వ్యక్తికి సత్యవతి అప్పు ఇచ్చింది. అప్పు చెల్లించకుండా కాలయాపన చేస్తూ వ్యక్తి మోసం చేయడంతో ఆవేదనతో బలన్మరణానికి పాల్పడింది. కాల్ లిస్ట్ ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక నిందితుల్లో ఒకరిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. మృతురాలికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సత్యవతి మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. విశాఖ వేపగుంటలో విషాదం చోటు చేసుకుంది. అప్పు ఇచ్చి వసూలు చేయలేక సత్యవతి అనే మహిళ ఆత్మహత్యకు పాల్పడింది. మాట హామీగానే సుమారు 50 లక్షలు ఓ వ్యక్తికి సత్యవతి అప్పు ఇచ్చింది. అప్పు చెల్లించకుండా కాలయాపన చేస్తూ వ్యక్తి మోసం చేయడంతో ఆవేదనతో బలన్మరణానికి పాల్పడింది. కాల్ లిస్టు ఆధారంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల్లో ఒకరిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. మృతురాలికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సత్యవతి మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం విశాఖ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఈ రోజు విశాఖపట్నం జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. తెలిసిన వ్యక్తికి మాట వరుసగా అప్పు ఇచ్చినటువంటి సత్యవతి అనే ఒక వివాహిత చివరికి అప్పు వసూలు చేసుకోలేక ఆ వ్యక్తి అప్పు తీర్చని పరిస్థితుల్లో మొండి వేయడంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఈరోజైతే బలవన్మరణానికి పాల్పడింది. దీంతో కుటుంబం అంతా కూడా విషాదంలోకి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. మాట వరుసగా అంటే ఎటువంటి పత్రాలు కాగితాలు లేకుండా తను చెప్పినటువంటి మాటలు నమ్మి 50 లక్షల వరకు కూడా అప్పు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అప్పు తీర్చాలని చెప్పి పలు సందర్భాల్లో ఫోన్ లో కూడా అడిగినప్పటికీ కూడా ఎవరైతే అప్పు తీసుకున్న వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి అయితే ముఖం చాటేయడం, అదేవిధంగా పలు సందర్భాల్లో తర్వాత చెల్లిస్తానంటూ కూడా కాలయాపన చేస్తూ ఉండడంతో ఇంట్లో కూడా గొడవలు జరిగినట్టుగా తెలుస్తుంది. ఏదైతే విషయం ఇంట్లో తెలిసి అప్పు ఇచ్చిన అప్పు ఏదైతే ఉందో దాన్ని వసూలు చేయాలని చెప్పి కూడా బలవంతం చేస్తున్న నేపథ్యంలో ఆ వివాహిత దిక్కుతోచని స్థితిలో, అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఏం చేయలేని పరిస్థితుల్లో అసలు ఏం చేయాలో దిక్కుతోచక చివరికి ఆత్మహత్యకు పాల్పడినట్టుగా అయితే స్థానికులు చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదుతో పోలీసులు కూడా రంగప్రవేశం చేసి ఆమె సత్యవతి ఎవరైతే ఉన్నారో మృతురాలు ఫోన్ డేటాను కూడా సేకరించి ఎవరెవరితో మాట్లాడారు, ఎవరితో ఎక్కువగా మాట్లాడారు కాల్ డేటా కూడా తీసి ఒక వ్యక్తిని అయితే అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు విచారణ చేపడుతున్నారు పోలీసులు. అయితే ఏదైతున్నప్పుడు కూడా నమ్మకంతో అప్పు ఇచ్చి లక్షల వరకు అప్పులు ఇచ్చి తిరిగి వసూలు చేసుకోలేని పరిస్థితుల్లో మృతి చెందడం అనేది అయితే బాధాకరమైన విషయంగా చెప్పుకోవచ్చు. సత్యవతికి ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు తల్లి లేని పిల్లలుగా మిగిలిపోయిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Soujanya.
Right, thank you Raju.